Raama Rajyam TV ప్రేక్షకులకు ugadi శుభాకాంక్షలు. ugadi అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. ఈ రోజు నుంచే తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మరి ugadi పండుగ విశేషాలను, పాటించవలసిన నియమాలను తెలుసుకుందామా? ugadi pachadi ప్రాముఖ్యత. ugadi పచ్చడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆధ్యాత్మికంగానూ విశిష్ట స్థానం ఉంది. సుఖదుఖాలను సమానంగా స్వీకరించాలని తెలియజెప్పడమే ఈ ugadi pachadi ఇచ్చే సందేశం. ఇందులో ఉపయోగించే 6 పదార్థాలు 6 భావోద్వేగాలను సూచిస్తాయి. ఇవి మానవ జీవితానికి మార్గదర్శక సూత్రాలుగా నమ్ముతారు. ఈ 6 భావోద్వేగాలు జీవితం ఎలా ఉండాలో నిర్ణయిస్తాయి. వాటిని ప్రతిబింబించేదే ఈ ugadi pachadi. చేదు, తీపి, పులుపు, వగరు, ఉప్పు, కారం రుచులతో ugadi pachadi చేస్తారు. ఇది జీవితంలోని హెచ్చుతగ్గులను సూచిస్తుంది. కొత్త జీవితాన్ని, కొత్త ఆశలకు స్వాగతం పలుకుతూ ugadi pachadi తింటారు. ugadi రోజునే తెలుగు సంవత్సరం అని ఎందుకంటారు? జనవరి 1న కొత్త సంవత్సరం చేసుకోవడం ఇంగ్లీషు వారి ఆచారం. మనకి మాత్రం చైత్రశుక్ల పాడ్యమి నాడు మాత్రమే సంవత్సరాదిని జరుపుకుంటాం. ugadi లేదా యుగాది అంటే యుగం మొదలైన రోజు అని అర్థం. ప్రకృతి పరంగా జనవరి 1కి ఎలాంటి ప్రాధాన్యత లేదు. కానీ ఉగాదికి మాత్రం ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉగా అంటే నక్షత్రాల గమనం, ఆది అంటే ప్రారంభం. ఇది హిందూ చాంద్రమాన క్యాలెండర్ చైత్రమాసం మొదటి రోజున జరుపుకుంటారు. ugadi pachadi తినకపోతే దోషమా? ugadi నాడు ఖచ్చితంగా ugadi పచ్చడం తినటం ఆనవాయితీగా వస్తోంది. తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు ఇలా రుచులు కలిగిన పచ్చడే ఈ రోజున ప్రసాదంగా స్వీకరిస్తారు. ugadi pachadi తినకపోతే ఏమైనా దోషమా అంటే అలాంటిదేమీ లేదని పండితులు అంటారు. వీలు కుదరని పక్షంలో తీసుకోకపోయినా పర్వాలేదని, కానీ కుదిరినా తినకపోవడం ఖచ్చితంగా దోషమేనంటారు. ఋతుమార్పు కారణంగా వచ్చే వాత, కఫ, పిత్త దోషాలను హరించే ఔషధంగా ugadi పచ్చడిని తింటారు. ఈ పచ్చడిలో వాడే ఉప్పు, వేప పువ్వు, చింతపండు, బెల్లం, కారం ఇలా అన్ని రుచులను ఇచ్చే పదార్థాలతో కలిపి చేస్తారు. ఈ పచ్చడిని ఇంట్లో వారంతా ఉదయాన్నే ఖాళీ కడుపుతో తినాలి. దీనివల్ల సంవత్సరమంతా ఆరోగ్యం బాగుంటుందని చెబుతున్నారు నిపుణులు. ugadi పంచాంగం ప్రాముఖ్యత ఏమిటి? నక్షత్రాలు, గ్రహాల ప్రభావం, వాటి గమనం తెలుసుకోవడం పూర్వం నుంచి వస్తున్న ఆనవాయితీ. ఊరిలో వ్యవసాయం బాగా జరుగుతుందా, ఏమైనా ప్రకృతి వైపరీత్యాలు రాబోతున్నాయా అని తెలుసుకోవాలని ఒకప్పుడు అనుకునేవారు. వ్యవసాయం బాగా జరిగితే ఊరందరికీ పండుగే. ఇలా చాలా విషయాలు ప్రకృతి మీద, కాలగమనం మీద ఆధారపడి ఉంటాయి. అంతేకాక పెళ్లిళ్ళు, పేరంటాలు, పండుగలు, ఉత్సవాలు, ముఖ్యమైన పనులు ఫలానా తిథుల్లోనే చెయ్యాలని ఉంటుంది. ఇలా జ్యోతిష్య ఫలాలకు అన్నింటికీ ముఖ్యం పంచాంగం. అందుకే పంచాంగ శ్రవణం చేయాలని పెద్దలు చెబుతారు.
ugadi రోజున ఏ దేవుడిని పూజించాలి? ugadi రోజున ఏ దైవాన్ని పూజించాలనేది కొందరిలో సందేహం. ugadi పండక్కి కాలమే దైవం కనుక ఆ కాలపురుషుని తలుచుకుని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రత్యక్ష దేవుడు సూర్య భగవానుడు. ప్రకృతితో ముడిపడి ఉన్న దేవుడు ఆయనే కాబట్టి సూర్యదేవతారాధన ఎంతో మంచి ఫలితాన్నిస్తుంది. అలాగే శ్రీ మహావిష్ణువు, శివుడు లేదా జగన్మాతను ధ్యానించిన శుభ ఫలితాలు కలుగుతాయి. ugadi రోజున ప్రవాదానం అంటే చలివేంద్రాన్ని పెట్టమన్నారు పెద్దలు. ugadi రోజున కొందరు లేని వారికి చెప్పులు, గొడుగులను కూడా దానం చేస్తారు. ఇలా చేయటం వలన పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ugadi రోజున మాంసం తినొచ్చా? ugadi రోజున మాంసాహారం తినొచ్చా అని చాలా మందిలో ఈ ప్రశ్న తలెత్తుతుంది. ప్రకృతి పరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన రోజు ugadi. అలాంటి రోజున షడ్రుచోపేతమైన ugadi పచ్చడిని ప్రసాదంగా స్వీకరిస్తారు. 6 రుచుల సమ్మేళనంతో ఉన్న ugadi పచ్చడి తీసుకోవటం ఆరోగ్యానికి ముఖ్యం. ugadi నుంచి ప్రకృతిలో మార్పులు వస్తుంటాయి. అలాంటి రోజున మసాలాలు, కారాలతో కూడిన పదార్థాలు తీసుకోవడం మంచిది కాదంటారు. ఇక తామసాహారమైన మాంసాన్ని, మద్యాన్ని ఎంతో పవిత్రమైన పండుగల రోజున తీసుకోకూడదని పండితులు చెబుతారు. ఇవి అనారోగ్య సమస్యలు, మానసిక రుగ్మతలకు దారితీస్తుందని చెబుతారు.